హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా CHALLAPALLI గ్రామం నుంచి SAI గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా CHALLAPALLI గ్రామం నుంచి SAI గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది పట్టా పుంజు అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి నల్లకట్టు అబ్రాస్ అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు, ఇది పట్టా పుంజు అండి. పట్టా పుంజు యొక్క రంగు వచ్చేసి నల్లకట్టు అబ్రాస్ అని చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఇది మంచి లైనేజ్గా చెప్తున్నారండి. అలాగే వీరి వద్ద పుంజులు, పట్టా పుంజులు ఇవన్నీ కూడా సేల్కి ఎప్పుడూ ఉంటాయండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయని చెప్తున్నారు. కాకపోతే మనకి ఇవాళ ఈ ఈ పుంజును మాత్రమే సేల్కి పెట్టారండి. ఇంకా మీరు ఏదైనా కావాలంటే కూడా వీడియో కాల్ చేస్తారు. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండున్నర అని చెప్తున్నారండి. ట్వంటీ టూ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక మూడు కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారండి. త్రీ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. వయసు విషయం తీసుకుంటే కనుక ఎనిమిది నుంచి తొమ్మిది నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ఎయిట్ టు నైన్ మంత్స్ బిలోగా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఎనిమిది నుంచి తొమ్మిది నెలల లోపు ఉంటుందని చెప్తున్నారు. ఇక ధర విషయం తీసుకుంటే ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. ఎయిట్ థౌజండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అలాగే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ట్రాన్స్పోర్ట్ చేయాలంటే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ CHALLAPALLI గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే వారి వద్ద ఈ పుంజే కదండి, ఇంకా పట్టా పుంజులు కొన్ని ఉన్నాయి, అలాగే పుంజులు కూడా ఉన్నాయని చెప్తున్నారండి. మీరు నేరుగా వెళ్తే వాటి యొక్క విషయాలు తెలుసుకొని అలాగే వాటి యొక్క పెర్ఫార్మెన్స్ చూసుకొని కూడా మీరు ఆ పుంజులు తీసుకోవచ్చు. ఆ క్వాలిటీ కూడా చెక్ చేసి తీసుకోవచ్చు అండి. అంతేకాదు మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒకవేళ మనకు నచ్చితే కనుక పుంజు ధర మాట్లాడుకుని మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తీసుకోవచ్చండి. అంటే ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఈ వర్షాకాలంలో ఇబ్బంది ఏనండి. కాబట్టి మీరు నేరుగా వెళ్తేనే బాగుంటుందనేది మా ఉద్దేశం కూడా. ఆయన కూడా మీరు నేరుగా చూసుకోమని చెప్తున్నారు. నేనైతే SAI గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా, అంటే ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.